హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Rk'smotherrecipes. ఈరోజు రెసిపీ వచ్చేసి అలసంద గారెలు అండి. నాకు పెళ్ళవక ముందు ఈ అలసంద గారెలు పెద్దగా తెలియవు. మా అమ్మ ఎప్పుడైనా మినపగారెలు కానీ పెసర గారెలు కానీ చేస్తుంది. ఈ అలసంద గారెలు మా అత్తయ్య వాళ్ళు చేస్తారు. ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అంత టేస్టీగా ఉంటాయండి. నేను పెళ్ళైన తర్వాత ఈ గారెలకి పెద్ద ఫ్యాన్ అయిపోయాను. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ భలే క్రంచీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కూడా అండి. ఈ గారెలు అలసందలు బాగా హెల్దీ కదా, చాలా మంచిగా టేస్టీగా వస్తాయి. ఇవి చాలామంది కొంతమంది గారెలు వేసేటప్పుడు విరిగిపోతాయి, సరిగ్గా రావు అని చాలా భయపడుతుంటారు. నేను చెప్పే టెక్నిక్స్తో యూజ్ చేసి మీరు అలసంద గారెలు చేసినట్లయితే గారె విరగటం కానీ టేస్ట్ తగ్గటం కానీ అస్సలు ఉండదు, చాలా బాగుంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఇక్కడ నేను 2 గ్లాసుల అలసంద పప్పు తీసుకుంటున్నానండి. అలసంద విత్తనాలతో కూడా కొంతమంది చేస్తుంటారు. నేను ఇక్కడ అలసంద బేడలు అయితే తీసుకుంటున్నాను. చక్కగా 2 గ్లాసుల అలసంద పప్పును తీసుకొని ఒక గిన్నెలోకి పోసుకొని ఇందులోకి వాటర్ పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మరికొన్ని వాటర్ పోసుకొని మనం ఈ అలసంద పప్పుని నానపెట్టుకోవాలండి. ఎక్కువసేపు నానపెట్టాల్సిన అవసరం లేదు, అలసంద పప్పు త్వరగానే నానిపోతాయి. ఒక 2 గంటలు 2.5 గంటల సేపు నానపెట్టారంటే చాలు, చక్కగా అలసంద గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక 2.5 అవర్స్ తర్వాత మీకు అలసంద పప్పు చూపిస్తున్నాను. చక్కగా నానిపోయాయి చూడండి. గోరుతో ఊరికే ఒక బేడని ఇలా అన్నాను అంటే చక్కగా ఇరిగిపోతున్నాయి, త్వరగానే నానిపోతాయి. ఎప్పుడైనా అలసంద పప్పు శుభ్రంగా ఇప్పుడు ఒక 2 సార్లు ఈ పప్పును శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత ఒక స్టైనర్లో కానీ లేదా ఒక చిల్లులు గిన్నెలో కానీ చక్కగా వడేసుకోవాలి. డైరెక్ట్గా గ్రైండర్లో వాష్ చేసుకొని అంతే వేసుకోకూడదండి. బొరబొరలాడుతూ పొంగుతూ వస్తుంది పిండి, గారెలు అస్సలు రావు మనకి. చక్కగా నేను చెప్పే ఈ విధంగానే ఫాలో అవ్వండి, అలసంద గారెలు చక్కగా వస్తాయి. నెక్స్ట్ ఒక కాటన్ క్లాత్ని తీసుకొని శుభ్రంగా ఈ అలసంద పప్పుని నీళ్లు ఒడిచిన తర్వాత ఆ క్లాత్ మీద ఫ్యాన్ గాలి కింద ఆరపెట్టుకోవాలండి. ఒక పావు గంట 20 నిమిషాలు ఆరపెట్టారంటే చక్కగా ఇందులో ఉన్న నీళ్ళన్నీ పోతాయి. నీళ్లు శుభ్రంగా తడారిపోయిన తర్వాత అలసంద పప్పు గ్రైండర్ వేసుకోవాలండి. అప్పుడే గారె అనేది విరగకుండా బాగా నీట్గా వస్తుంది. చక్కగా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రైండర్లో వేస్తున్నాను. అన్ని పప్పు ఒకేసారి గ్రైండర్లో వేసేసుకోకుండా ఒక పావు వంతు, మీరు ఎంత పప్పు నానబెడతారో అందులో ఒక పావు వంతు పప్పు పక్కన అట్టి పెట్టేసుకోండి. చూడండి, నెక్స్ట్ ఇందులోకి ఒక 3 ఇంచుల అల్లంని శుభ్రంగా పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ అల్లం ముక్కల్ని గ్రైండర్లోనే వేసేసుకోవాలి చక్కగా. తర్వాత ఇందులోకి రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత చక్కగా పిండి చూడండి మెదిగిపోయింది. ఇప్పుడు ఈ పిండిలోకి పక్కనే అట్టు పెట్టుకున్న అలసంద పప్పును వేసుకొని గ్రైండర్ ఒక 2 సార్లు అలా చుట్టూ తిరిగేటట్టు తిప్పండి, మరీ ఎక్కువ తిప్పొద్దు. జస్ట్ ఒక 2 టైమ్స్ తిరిగితే చాలు, పిండి బాగా చక్కగా కలుస్తుంది. అందుకోసం తిరగనీయమన్నాను. తర్వాత పిండి మొత్తం శుభ్రంగా ఒక గిన్నెలోకి తోడేసుకోవాలి. తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, బాగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మేము ఇక్కడ గారెల్లో కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువే వాడతామండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు గారెల్లో పచ్చిమిరపకాయలు వేసుకోండి. మేము పక్కన దీనికి చట్నీ కూడా ఏం చేయము. ఈ గారె కాంబినేషన్గా ఇలా పచ్చిమిర్చి ఎక్కువ వేసి ఉల్లిపాయలు ఎక్కువ వేసి అలసంద గారెలు చేస్తాం. చాలా టేస్టీగా ఉంటాయి. సాల్ట్ ఏమైనా సరిపోకపోతే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ స్టేజ్లో నాకు కొంచెం సరిపోలేదు, ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని బాగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సాల్ట్ అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఒక తడి క్లాత్ని శుభ్రంగా వాటర్ పిండేసుకొని పరుచుకొని దాని మీద మీకు కావలసిన సైజులో ఉండలు చేసుకొని ఈ తడి క్లాత్ మీదే అలసంద గారెలు చేయండి. చాలా నీట్గా చక్కగా వస్తాయి. వీలైనంత పలచగా అలసంద గారెలు చేసుకోండి, బాగా కరకరలాడుతూ వస్తాయి. కొంచెం మెత్తగా కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కొంచెం మందంగా చేసుకుంటే మెత్తగా వస్తాయండి. చూడండి, ఒక అంచు పైకి ఇట్లా లేపి ఒక చేతి మీదకి గారెని ఇలా వేసుకోవాలి. చూడండి, నేను ఎంత పలచగా చేశానో. చక్కగా ఎంత పలచగా చేసుకుంటే కరకరలాడుతూ చక్కర్లాగా భలే వస్తాయండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి గారెలు వేసుకోవాలి. స్టవ్ అనేది ఇప్పుడు హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఈ గారెలు ఒక సైడ్ కాలిన తర్వాత రెండవ సైడ్కి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చే వరకు ఈ అలసంద గారెల్ని కాలనివ్వాలండి. చక్కగా మంచిగా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ గారెల్ని వేయించండి. తర్వాత ఈ గారెల మీద ఉన్న నురుగు అనేది చక్కగా ఆరుతూ ఉంటుంది. అప్పుడు చక్కగా గారె వేగినట్టే అండి. ఇక గారెలు అయితే తీసేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే అలసంద గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా గారెల్లాగా వేసుకొని తీసేసుకోవటమే అండి. మినపగారెల కన్నా పెసరగారెల కన్నా ఈ అలసంద గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు చక్కగా ఈ వీడియో ఫాలో అయ్యి నేను చేసినట్టే మీరు అలసంద గారెలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ భలే బాగుంటాయి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. Thank you for watching. Bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.